తిరుప్పావై మూడవ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఓంగి యులగళంద ఉత్తమన్ పేర్ పాడి நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் செந்நெல்லோடு கயலுகள பூங்குவளை போதில் பொறிவண்ணு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோர் ఎంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. మూడవ పాసురం వివరణ. మొట్టమొదట మనము ఈ వ్రతాన్ని ప్రారంభించేటప్పుడు ఒక్కసారి వామనుడై దిగివచ్చి త్రివిక్రముడై పెరిగి మూడు లోకాలను తన పాదాలతో కొలిచి బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని తగ్గించి ఇంద్రుని మనోరథాన్ని ఈడేర్చి వామన స్వామిని కీర్తించాలి. ఎందుకు ఆయన ఏమి చేశాడు? మహాపురుషుడు స్వామి, సహస్ర శీర్ష పురుష. అటువంటి వాడు ఒక పొట్టి వడుగై వచ్చాడు. ఆయన స్వభావమేమి? ఎవరికి ఏది కావలిస్తే అది తాను ఇవ్వగలిగినవాడు. ఎందుకు వచ్చాడు ఆయన? యాచించడానికి. ఇది నేర్చుకోవాలి మనం. ఎప్పుడూ లోకంలో మన గొప్పతనం చాటడం కాదు కావలసినది. ఒకరి కొరకే మన స్వరూపాన్ని తగ్గించుకోవాలి, మన స్వభావాన్ని తగ్గించుకోవాలి, ఇతరులకు ఉపయోగపడాలి. ఆనాడు అహంకరించి లోకాలన్నీ ఆక్రమించి ఇంద్రుని రాజ్యాన్ని కొల్లగొట్టి తానే మూడు లోకాలకు అధిపతినని భావించి తాను ఇతరులకు చేసే దానం తాను చేస్తున్నానని, యాగం తాను చేస్తున్నానని భావించాడు బలి. ఇది అహంకారం. ఇది మానవునకు ప్రథమ శత్రువు. దీనిని ముందు తగ్గించుకోవడానికి ఏమి చేయాలి? మనము ఆనాడు అహంకారపూరితుడై తానే దానమిస్తున్నానని, యజ్ఞం చేస్తున్నానని భావించిన బలి చక్రవర్తి యొక్క అహంకారాన్ని తగ్గించి యాచించడానికి వచ్చిన వామనుని యొక్క గుణములను కీర్తించాలి. వెంటనే మనము ఈ వ్రతం ప్రారంభిస్తే లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. మనము ఏది చేసినా నా కొరకు అని చేయకూడదు. దేశమంతటికీ క్షేమం కలగాలి. మంచి చక్కని వర్షములు పడి పంటలు పండాలి. పాడి సమృద్ధిగా పెరగాలి. ఇది లోకానికి క్షేమం. మనము ఈ వ్రతం ప్రారంభిస్తే లోకమంతా ఈతి బాధలు లేకుండా నెలకు మూడు వర్షములు పడి చక్కటి సస్యములు పైకి పెరిగి దాని లోపల నీరు నిండుగా ఉండి చేపలు తుల్లి పడుతూ అందులో కలువలుండి ఆ కలువల లోపల తుమ్మెదలు నిద్రిస్తూ హాయిగా ఉండే పంటలు పండుతాయి. ఇది మన లోపల కావాలి. ఆత్మ అనే బీజాన్ని మన శరీరం అనే క్షేత్రంలో భగవానుడు నాటాడు. దీనికి నీరు కావాలి. దీని లోపల కలువ పూలు కావాలి. దానిలో తుమ్మెదలు రావాలి. చేను పైకి పెరగాలి. ఏమిటిది? ఆత్మసస్యం. ఈ ఆత్మసస్యం భగవదభిముఖంగా పెరగాలి. దాని లోపల సంతతము భగవానుడే నాకు దారకం పోషకం అనే భావన పెరగాలి. దాని లోపల చేపవలె ఆ నీటిని వదిలితే బ్రతకలేని స్థితి ఏర్పడాలి మనకి.
ఇట్టి స్థితులు ఏర్పడి దాని లోపల ఉండి హృదయ కమలంలో భగవానుడు లక్ష్మీదేవితో నిత్యము విహరించే సన్నివేశము ఏర్పడాలి. ఇది మన లోపల కలిగితే ఆత్మాభ్యుదయం కలుగుతుంది, బాహ్యంగా పంట పండుతుంది. అంతేకాదు, పశు సమృద్ధి కలగాలి, పాడి కలగాలి. మంచి బలమైన గోవులతో నిండిన కొట్టములో ప్రవేశించి కదలక కూర్చుండి పాలు పితకడానికి కుండలు పెడితే కుండలు మాత్రమే తప్ప తాను లేవనక్కర లేకుండా అలా క్షీరధారలు స్రవించే గోవులు మన పల్లెలో పెరుగుతాయి. రండి, ఇదేమి ఆంతరముగా మనకు జ్ఞానులైన మహాపురుషులు జ్ఞాన ప్రదానం చేసే గోవులు. వారు గడ్డి మేసి మనకై మధురములై ఆరోగ్యకరములైన క్షీరములుగా మార్చి వర్షిస్తున్నారు. లోకములో గోవులు తాము మేసేది గడ్డి, మనకు ఇచ్చేది పాలు. అట్లే మహాపురుషులు తాము అనుభవించేవి చదివేవి కర్కశములైన గ్రంథములు, మనకు అందించేవి సుబోధకముగా సుఖకరముగా ఆరోగ్యకరముగా క్షేమకరమైన విషయములు. ఇది చేసే మహాజ్ఞానులే మన ఆవులు. పాడి సస్యము రెండూ పెరిగితే మన లోకము సుభిక్షముగా ఉంటుంది. బాహ్యంగా ఆంతరముగా మనకు ఈతి బాధలు ఉండవు. మనకు మూడు వానలు పడతాయి. బయట పడాలి, లోపల పడాలి. లోపల వర్షమేమి? మహాపురుషుల యొక్క ఉపదేశములు ఒకటి. ఒకప్పుడు పెద్ద వాన అంటే ఒక్కొక్క ఉపన్యాసము. రెండు, మరల మరల ఉపన్యాసములు, వాటి శ్రవణము. మూడు, మంత్రశ్రవణము. ఇవి మనకు మూడు వర్షములు. అలాగే మనకి ఈతి బాధలు ఉండకూడదు. బాహ్యంగా ఇవి ఎలుకలు, చిలకలు, మిడతలు, అతివృష్టి, అనావృష్టి, క్రూరుడైన రాజు. లోపల నేనే స్వతంత్రుడను, దేహమే నేను, నా ప్రయత్నం నేనే చేసుకొనగలను, పరమాత్మకు కాక ఇతరులకు చెందిన వాడనను బుద్ధి, శరీర బంధువులనే బంధువులనుకొనుట, విషయములను అనుభవించాలనే బుద్ధి. ఈ విధమైన ఆరు ఈతి బాధలు బయట లోపల తొలగి సస్యములు పెరుగుతాయి, పాడి పెరుగుతుంది. జ్ఞానులు మహాపురుషులు మనకు లభించి కావలసిన జ్ఞానమును ప్రసాదిస్తారు. కనుక ఈ వ్రతం చేస్తే లోకమంతా సమృద్ధిగా ఉంటుంది.